ప్రజా ఆరోగ్యం ప్రభుత్వాల బాధ్యత అని, ఈ విషయంపై అన్ని రాజకీయ పార్టీలు తగు నిర్ణయం తీసుకోవాలని ప్రజా ఆరోగ్య పరిరక్షణ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి కామేశ్వరరావు డిమాండ్ చేశారు. విశాఖలో శనివారం అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రోజురోజుకి నిరుపేదలు పెరిగిపోతున్నారని, పౌష్టికాహార లోపం, మంచినీటి సదుపాయంతో రోగాలు ప్రబలుతున్నాయని, దీనిని అరికట్టే బాధ్యత ప్రభుత్వంపైనే ఉందన్నారు. శారీరకంగా, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలని, దీనిపై ప్రభుత్వాలు పెద్దగా దృష్టి సారించాలని కోరారు.
మిత్రులకు నమస్కారం. నా పేరు టి కామేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన
నువ్వు ఈజీలో టైం ఎక్కువ అవుతుంది.
జరగబోయేటువంటి ఎన్నికల్లో ఒక ప్రధాన ఎజెండాగా అన్ని రాజకీయ పార్టీ గత సంవత్సరం నుంచి మేము అన్ని రాజకీయ పార్టీలకు. నా పేరు టి కామేశ్వరరావు, ప్రజారోగ్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రజారోగ్య వేదిక రాష్ట్ర కమిటీ తరఫున ఈ రోజున ఈ ఆరోగ్య హక్కు చట్టం ప్రభుత్వాలు చేయాలి, అలాగే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోలో దీన్ని పొందుపరచాలని చెప్పి, అలాగే వచ్చేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆరోగ్య హక్కు చట్టం చేయటం, దాన్ని అమలు చేయటం జరగాలని మేము ఈ బహిరంగ లేఖని విడుదల చేస్తున్నాం ఈ రోజున. ఈ లేఖ యొక్క అంశాలన్నీ ప్రభుత్వాలకు తెలుసు, అలాగే అన్ని రాజకీయ పార్టీలకు కూడా తెలుసు. కానీ మళ్ళీ ఒకసారి దీని యొక్క ఆవశ్యకత ఎందుకు ఈ రోజున అడుగుతున్నామనంటే, మన అనుభవంలో మనం తెలుసుకున్నది ఏంటంటే, ఈ రోజున ఈ ఎవరైతే మొత్తం దేశ ప్రజల్లో దాదాపుగా 65 పైన శాతం ఈ పేదరికంలోనే ఉన్నారు. పేదరికంలో ఉన్న వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి వసతులు లేవు, ఉండటానికి ఇళ్ళు లేవు, తాగటానికి మంచినీరు, రక్షితమైనటువంటి మంచినీరు, పరిశుభ్రమైనటువంటి నీరు లేదు. అలాగే వాళ్ళకి పౌష్టికాహారం లోపం ఉంది. ఇలాంటివన్నీతో పాటు వాతావరణంలో లోపాలు, వాళ్ళ వచ్చేటువంటి వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు, వీటితో పాటు ఇవన్నీ జతకట్టడం వల్ల అనేక రకాలైనటువంటి రోగాలు ప్రబలుతున్నాయి. మనం చూస్తుంటాం ఈ మధ్యకాలంలో డెంగ్యూ ద్వారా అసలు చాలామంది డెంగ్యూ వస్తే వణికిపోయే పరిస్థితి వచ్చింది. ఒకవైపు డబ్బులు పోవటమే కాకుండా అనేక మానసిక ఆందోళనకు గురి అవుతున్నారు.
దీంతోపాటు క్యాన్సరు, షుగరు, తర్వాత అలాగే హార్టు, కిడ్నీ ఇట్లాంటి అనేక రకాలైనటువంటి వ్యాధులు కూడా ప్రబలుతున్నాయి. దీంతోపాటు ఈ రోజున ట్యూబర్క్లోసిస్, క్షయవ్యాధి వల్ల కూడా ఈ రోజున ఇంకా మరణాలు జరుగుతున్నాయి మన దేశంలో అత్యధిక శాతం కూడా. సో మనం ఎప్పుడో అనుకుంటున్నటువంటి క్షయ ద్వారా చనిపోతున్నారు, ఎక్కువగా ఎక్కువ మంది క్యాన్సర్ బారిన చనిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక ఇన్సూరెన్స్ స్కీముల్ని ప్రవేశపెడుతున్నారు. కానీ ప్రభుత్వాలు ఆరోగ్యాన్ని హక్కు కింద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేసి ప్రతి పౌరుడికి ఒక భరోసా ఇచ్చేటువంటి పరిస్థితులు లేరు. వాళ్ళు మీకు ఆరోగ్య హక్కు ఇస్తున్నాం కాబట్టి ఈ హక్కు మీకు ప్రతి పౌరుడు కూడా ఆయన వైద్యం కోసం, ఆయనకు ఉండేటువంటి వ్యాధిని నయం చేయడం కోసం ఎక్కడికైనా సరే వెళ్ళి అతను ఉచితంగా నాణ్యమైనటువంటి ధైర్యంగా మానసికంగా ఆందోళన లేకుండా ఆ వ్యాధిని నివారించడం కోసం వైద్యం పొందేటువంటి హక్కుని ఇమ్మని చెప్పి మేము ప్రభుత్వాలను అడుగుతున్నాం. ఇది గత సంవత్సరం రాజస్థాన్ ప్రభుత్వం ఈ హక్కుని తీసుకొచ్చింది ఆ రాష్ట్రంలో. దాని తర్వాత మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజారోగ్య వేదికగా మేము దాదాపుగా ఒక 4-5 కార్యక్రమాలు భారీ పెద్ద ఎత్తున జరిపి ప్రభుత్వాలకి, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రికి, అలాగే మన పర్సనల్ సెక్రటరీ గారికి, ఆయనతో పాటు ప్రతిపక్ష నాయకులైన చంద్రబాబు నాయుడు గారికి, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి, మిగతా సిపిఐ, సిపిఎం, తర్వాత మన మిగతా పార్టీలన్నిటికీ కూడా ఈ ఆరోగ్య హక్కు చట్టం యొక్క ముసాయిదాన్ని తయారు చేసిన దాన్ని కూడా ఇవ్వటం కూడా జరిగింది పత్రికలో. ఈ రోజున మేము రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి పార్టీ కూడా ఖచ్చితంగా ఈ ఆరోగ్య హక్కు చట్టం చేయాలి, దీన్ని అమలు పరచాలని చెప్పి మేము చెప్తున్నాం. అలాగే దీంట్లో ఉన్నటువంటి సారాంశం కనుక చూస్తే ఆరోగ్య హక్కు చట్టం యొక్క అవసరం ఈ రోజున ఎందుకు, దాని వివరణ ఇచ్చాం మేము, ఇందాక చెప్పాను మీకు. అలాగే ఆరోగ్య హక్కు చట్టం యొక్క ఉపయోగాలు కూడా ఇచ్చాం మీకు. ఎందుకంటే అసమానతలు కొనసాగుతున్నాయి, ఈ అసమానతలు వైద్యంలో కూడా ఉండకూడదు. ఎందుకంటే వైద్యం రోగి అనేవాడికి ఏ రకమైనటువంటి కుల మత బాధ ఇట్లాంటివి ఏమి ఉండవు అతనికి. రోగి అంటే అతనికి ఆయన రోగ నివారణే ఇంపార్టెంట్ కాబట్టి అసమానతలు లేని, ఆర్థిక అసమానతలు అలాగే వివక్షతలు ఇట్లాంటివి ఏమీ లేకుండా ప్రతి వాడు కూడా నాణ్యమైనటువంటి వైద్యం ప్రైవేట్ కానీ పబ్లిక్ కానీ ఎక్కడైనా సరే నాణ్యంగా వైద్యం పొందాల్సినటువంటి అవసరం ఉంది. అది జరిగేది ఎప్పుడే అంటే ఆరోగ్య హక్కు చట్టం జరిగినప్పుడు.